బాబాసాహెబ్ అంబేద్కర్ కి చెప్పుల దండ వేసిన దుండగులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం గంగవరం మండలం ఎర్రపోతవరం గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు ఒక లెటర్ తో కూడిన చెప్పుల దండలు వేసి ఘోరంగా అవమానించడం జరిగింది. ఈ సందర్భంగా దళిత నాయకులు అక్కడికి చేరుకొని ధర్నా నిర్వహించారు. సంఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్ బృందాలను ఏర్పాటు చేసి దోషులను పట్టుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేశారు. 4 గంటల లోపు దోషిని పట్టుకొని శిక్షించాలని దళిత నాయకులు డిమాండ్ చేశారు. రామచంద్రపురం నియోజకవర్గం శాసన సభ్యులు వాసంశెట్టి సుభాష్ ఈ ఘటనపై స్పందిస్తూ వెంటనే దోషులను పట్టుకుని అరెస్టు చేసి శిక్షించాలని పోలీసు వారితో చరవాణిలో మాట్లాడారు.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఈ రోజు జరిగిన సంఘటన చాలా విచారించదగ్గ విషయం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దేవుడు అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి కొంతమంది దుండగులు చెప్పులు దండ వేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. విత్ ఇన్ 24 అవర్స్లో ఈ డాగ్ స్క్వాడ్తో కానీ న్యాయమైన విచారణ జరిపి ఎవరైతే ఈ దుండగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విత్ ఇన్ 24 అవర్స్లో పోలీసు వారు లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి చర్యల్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. వాళ్ళు ఏ పార్టీ వారైనా సరే, ఏ కులం వాళ్ళైనా సరే ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సమన్వయంతో ఉండండి. విత్ ఇన్ 5 అవర్స్ వాళ్ళందరినీ లిఫ్ట్ చేస్తాం. అందులో ఏ విధమైన సందేహం లేదు. ఆల్రెడీ కొన్ని కొన్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది పోలీసులు. అనుమానం ఎవరి మీద ఉన్నా సరే వాళ్ళందరినీ లిఫ్ట్ చేయటం, న్యాయ విచారణ జరపడం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఉద్వేగానికి లోను కావద్దు. విత్ ఇన్ 24 అవర్స్లో నేరస్తుల్ని ఏదైతే స్టేషన్ ఉందో పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఇలాంటి చర్యల్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోం. కాబట్టి ఏదైతే దళిత సోదరులు ఉన్నారో అందరూ కూడా సమన్వయం పాటించాలి. అలాగే అందరూ కూడా దీన్ని మా పార్టీ వాళ్ళు, పార్టీ క్యాడర్ కానీ, మా నాయకులు కానీ, అలాగే నేను కానీ అందరం ఖండిస్తూ ఉన్నాం. మధ్యాహ్నం 3 గంటలకి ఆ సంఘటన స్థలానికి చేరటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సమన్వయం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై భీమ్. ఈరోజు ఎర్రపోతవరం గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఘోర అవమానం జరిగింది. మరి ఈ ఘోర అవమానం జాతి యావత్తు కూడా అవమానంగా భావించాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈయన ప్రపంచ మేధావిగా పేరుపడ్డ డాక్టర్ అంబేద్కర్ ప్రపంచ దేశాల్లో ఈయన విగ్రహాన్ని బట్టి పూజిస్తుంటే మన భారతదేశంలో మాత్రం ఇంకా కూడా ఈయన అవమానించే పరిస్థితి ఏర్పడింది. మరి ఎంతో అందంగా సస్యశ్యామలంగా ఉండే రామచంద్రపురంలో ఇలాంటి పరిస్థితులు రావడం అనేది ఇది కొత్త పరిణామం. ఇటువంటి వాటికి దుశ్చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాల్సిందిగా పోలీసు వారిని కోరాం. అలాగే పోలీసు వారు పూర్తిగా మాకు సహకరించారు. డాగ్స్ వారిని తీసుకొచ్చి మొత్తం ఇవన్నీ పరిశీలించడం కూడా జరిగింది. మరి మన గౌరవనీయులు వాసంశెట్టి ముఖ్యమంత్రి మన రామచంద్రపురం ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే గెలిచిన శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఓ విషయం తెలియజేశారు. ఇది పూర్తిగా ఖండించాల్సిన విషయం. ఆయన తరపున విషయాన్ని కూడా తెలియజేయమన్నారు. ఆయన 4 గంటలు ఇక్కడికి వస్తారు. ఈ పోలీసు వారికి కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఇటువంటి దుశ్చర్యలు పాల్పడి ఎవరైనా సరే రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా వారిని పట్టుకుని వారిని పూర్తిగా శిక్షించాలని ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన తరపున నేను ఒక జనసేన పార్టీ జిల్లా కార్యదర్శిగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు బంగారాజు. మరి ఈ మీడియా తరపున తెలియజేస్తున్నా, ఏ వ్యక్తి అయినా సరే, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా సరే కఠినంగా శిక్షించాల్సిందిగా పోలీసు వారిని, ప్రభుత్వాన్ని కోరుచున్నాం. జై భీమ్.